Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తన గ్రంథము మొదటి కీర్తన 3 అంటే 2-3 వచనాలు మనం చూసినట్లయితే చాలా చక్కని మాటలు అక్కడ కనబడుతూ ఉన్నాయి. చాలాసార్లు మన జీవితాల్లో మనం అనుకుంటూ ఉంటాం, అబ్బా నేనేం చేసినా కూడా నాకు ఒక మంచి జరగట్లేదు, నేను ఏ పని మొదలెట్టినా అది సఫలం కావట్లేదు, ఎందుకు నా జీవితం ఎలాగవుతుంది, నేను ఎంతకాలం ఎలాగా నేను ఫెయిల్యూర్స్ అనుభవిస్తూ ముందుకు సాగాలి, ఎంతకాలము నేను నష్టాల బారి గుండా వెళ్ళాలి, ఏంటి పరిస్థితి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించుచు ఉన్నప్పుడు అలాంటి వారు ఎలా ఉంటారంటేనంట, నీటి కాలువల యోరను నాటబడిన వారై ఆకు వాడిపోకుండా తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారంట. వారు చేయిందంతా కూడా సఫలీకృతము అవుతూ ఉంటుందంట. మరి ఎందుకు అలా జరుగుతూ ఉంది అంటే దీని గురించి ఒకసారి మనం బాగా ఆలోచన చేస్తే, మనకున్న సమయమును మనము సద్వినియోగం చేసుకోవాలి. సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇస్తూ, మన యొక్క పని కొరకు సొంతగా మన పొట్ట పోషణ కొరకు మనం చేయవలసిన పని మనం శ్రద్ధగా జాగ్రత్తగా చేసుకుంటూ ఉన్నప్పుడు, మనకు టైం దొరికినప్పుడల్లా కూడా దేవుని వాక్యమును మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, అంటే వ్యర్థంగా సమయాన్ని పాడు చేసుకొనకుండా మన పని చేసుకోవాల్సిన పని పూర్తయిన వెంటనే దేవునితో సహవాసం చేయువారిగా దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు వారి లైఫే చాలా అద్భుతంగా మారిపోద్దట. ఎట్లా మారుతుంది అంటే, వాళ్ళు చేసే పని కూడా దేవుని యొక్క వాక్యాన్ని వారు చదువుతూ ఉన్నప్పుడే కానివ్వండి, ధ్యానిస్తూ ఉన్నప్పుడే కానివ్వండి, ఏదో మొక్కుబడికి అమ్మ చెప్పారనో, భర్త చెప్పారనో, భార్య చెప్పారనో, తల్లిదండ్రులు చెప్పారనో, పిల్లలు చెప్పారనో మనం చేస్తే దానివల్ల ప్రయోజనం లేదు. ఆయన వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు ఎంతో ఆసక్తితో సంతోషంతో వాక్యాన్ని టైం దొరికినప్పుడల్లా మనం చదువుతూ ఆ వాక్యాన్ని నెమరు వేసుకుంటూ ఆనందిస్తూ ఉంటే అప్పుడు జరుగుచున్న కార్యాలు ఏంటి అంటే, నీటి వారం నాటబడిన చెట్టు ఏ విధంగా అయితే దాని దాని కాలమున ఫలములు ఇస్తూ ఉంటుందో, మన యొక్క జీవితంలో కూడా మరియు ఏ వయసులో జరగవలసిన ఆశీర్వాదాలను వాటిని మనము చూడగలం. అలా చూడాలి అంటే సమయమును దేవునితో మనం గడుపుతూ ఉండాలి. రెండోది ఏమన్నాడంటే, ఆ విధంగా మనము నాటబడినప్పుడు జరిగే విషయం ఏంటి అంటే, అసలు ఆకే వాడిపోదట. తన కాలమందు ఫలములిచ్చు చెట్టు వలె ఉంటూ ఉంది. ఆకు వాడట్లేదు, ఫలములు ఇస్తూ ఉంటుంది. సో నీ జీవితంలో మనము చాలా అంటే దుఃఖముతో, వేదనతో, పరిస్థితులు ఎదురైనప్పుడు వాడిపోయిన ముఖంతో చాలా విచారంగా కనబడుతూ ఉంటాం. దేవుని వాక్యమును సంతోషముతో, ఆసక్తితో మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆకు వాడిపోయే పరిస్థితి లాంటి పరిస్థితులు రావు. ఫలములు కొంత కాసి అకాలములో ఫలాలన్నీ రాలిపోయే పరిస్థితులు ఉండవు. అది పక్వానికి వచ్చేటంత వరకు కూడా చెట్టునుంటుంది. ఎంతో చక్కని రుచినిస్తూ ఉంటుంది, కాపు కాస్తూనే ఉంటుంది. వాళ్ళు ఏ పని తలపడితే ఆ పని విజయవంతంగా జరుగుతూ ఉంటుందట. ఇక ఇది ఎందుకు ఎలా జరిగింది అనే పరిస్థితి లేదు, అబ్బా ఎలా జరిగింది ఇది అన్న పరిస్థితులే ఎదురవుతూ ఉంటాయి. ఎవరికి అంటే దేవుని వాక్యమును ఇష్టంతో, సంతోషముతో దేవుని యొక్క సన్నిధిని, ఆయన వాక్యాలు చదువుకుంటూ ఆయన సన్నిధిని అనుభవిస్తూ ఉన్నప్పుడు ఇట్టి ఆశీర్వాదాలు మీ వశమే అవుతూ ఉంటాయి. మరి ఎందుకు ఆలస్యం? రేపు చదువుతాను, ఎల్లుండి చదువుతాను, దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తానని పోస్ట్పోన్ చేయొద్దు. మీ జీవితంలో విజయవంతమైన జీవితం, మీరు అనుకున్నదల్లా కూడా జరిగే పరిస్థితి మీకు రావాలి అంటే, ఆకువాడిపోయే పరిస్థితులు మీకు రాకుండా ఉండాలి అంటే ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుదాం. ఆయనకి ఇవ్వాల్సిన సమయాన్ని మనం హెచ్చించినప్పుడు ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపెట్టే దేవుడు కాడు. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయనా, ఈ సమయమందు నీ బిడ్డలమైన మమ్మును మీరు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు, ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. నీ వాక్యమును మేము శ్రద్ధగా, ఆసక్తితో, సంతోషంతో చదువుతూ ఉన్నప్పుడు మీరిచ్చుచున్న గొప్ప ఆనందాన్ని బట్టి, సంతోషాన్ని బట్టి, వాడిపోయే జీవితం మాకు లేకుండా చేసి ఎల్లప్పుడూ కూడా ఎంతో యాక్టివ్గా చిరునవ్వుతో మా ముఖాలను ఆశీర్వదించుచున్న దేవా, మా హృదయాలంలో ఆనందాన్ని ఇచ్చిన తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, వాటి వాటి కాలమందు ఫలములిచ్చు చెట్టు వలె, ఆకువాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్ల వలె నీ వాక్యమును ధ్యానించుచున్న బిడలకు మీరు అనుగ్రహించుచున్న మీ కృపలన్నిటిని బట్టి మీకే కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో మీరు వారి పట్ల మీ కృపనిచ్చి ఉన్నారు. దుఃఖములు వేదనలో ఉన్న బిడ్డలకు మీ ఆదరణ అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, అమ్మన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.